పిల్లలను? ఎవరికిస్తాం మన పిల్లలను? ఆ తల్లి కన్నీటి ప్రవాహంలో కొట్టుకొని వచ్చినాడు సమూయేలు. ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఇచ్చేసింది. దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ధీరోదాత్తుడైన గొప్ప దైవజనుడుగా, ఒక యాజకుడుగా, ఒక ప్రవక్తగా వెలుగు వెలిగినాడు. ఈనాడు మన పిల్లలు సమూయేలుల వలె, దానియేలు వలె, దావీదు వలె, రూతు వలె, ఎస్తేరు వలె దేవునికి కావాలని ఆశపడుతూ ఉన్నాడు. ఇద్దామా? చదివిద్దాం. అట్ the same time దేవునికి పని కొరకే మన పిల్లలను ఉపయోగిద్దాం. మంచి ఉద్యోగాల కొరకే ప్రయత్నం చేద్దాం మన పిల్లలను. అట్ the same time దేవుని మందిరంలో దేవుని కొరకే వాడబడేవారుగా మన పిల్లలను తయారు చేద్దాం. కుటుంబాలుగా దేవుడు కోరుతా ఉన్నాడు మనల్ని. భార్య విడవబడి భర్త పైకి పోవాలని దేవుడు కోరడం లేదు. భార్య భర్త తల్లిదండ్రులుగా పరలోకంలో ఉండి పిల్లలు అగ్నిగుండంలో ఉండడం భరించలేరు తల్లిదండ్రులు. ఒకరోజు.